ఓకే విఎస్ నైన్టీ నైన్ నుంచి తీసుకుంటున్నా విఎస్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఔట్ సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా ఆచార్య జిల్లా కాప్రా సర్కిల్ హెచ్వి కాలనీలో జరిగిన జేహెచ్ఎంసి ఔట్ సోర్సింగ్ కార్మికుల సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆచార్య కోదండరాం హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్బున్న వాడికి డబ్బుతో పని కార్మికులకు సంఘంతో పని అని ఆచార్య సంఘంతోరాం స్పష్టం చేశారు జేహెచ్ఎంసి ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు కాప్రా సర్కిల్ జేసి వారి ఆధ్వర్యంలో జరిగింది హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఔట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై వేల రూపాయల జీతంతో పాటుగా విద్య ఆరోగ్య బీమా ఉండడానికి గూడు కల్పించే విధంగా ఆచార్య కోదండరం తెలియజేశారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆచార్య కోదండరం హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టికల్ ట్వంటీ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా సమాజంలో సమానంగా జీవించాలని అన్నారు ఈ కార్యక్రమానికి జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు तो वाली सुनिए <laughs> <laughs> ना पेसवाली सुनिया జీతం నిర్ణయం చేయాలి అని అన్నారు అంటే వెనకడికి ఇప్పటికి తేడా ఏంటంటే వెనకడికి ఎంత అన్నం పనిచేసే శక్తి వస్తుందో అన్నం లెక్కేసి దాని ప్రకారం జీతం లెక్కేసి ఇప్పుడు ఏమంటున్నారో పుట్టి పువ్వు కాదు అన్నం కాదు దాంతో పాటు పండ్లు పాలు పెరుగు కూరగాయలు పప్పు పులుసు వీటన్ని అన్ని ఖర్చులు లెక్కగట్టి దానికి ఎంత అవుతుందో జీతం గతం ఇన్నారు ఒక కాదు కయ్యే కయ్యే ఇవన్నీ లెక్క కట్టి దాన్ని బట్టి మనకు ఎంత జీతం రావాలనేది నిర్ణయం చేయాలి దాని ప్రకారము మన జీవితం నిర్ణయం చేయాలని చెప్పి మనం అడగవలసిన అవసరం ఉంది అడగాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఇట్లా అడిగి అడగవలసిన పని ఏంటంటే మనము ఈ విషయం నలుగురికి చెప్తుండాలి మన నలుగురి మద్దతు కూడగట్టాలి నలుగురి సపోర్ట్ ఎంత పెంచుకోగలిగితే మనకు అంత అల్కగా మన సమస్యల పరిష్కారం అనేది జరుగుతుంది అందుకని మీకు కూడా టైం అయింది కాబట్టి మనం ఐక్యంగా నిలబడతాం నాలాంటి వాళ్లకు నోరు ఉంది కాబట్టి నేను ఇంకా కొంచెం నలుగురి మందికి మీ సమస్య గురించి చెప్పగలను నేను చేస్తా నేను పోతే ఆఫీసర్ సార్ ఇట్టాడు కాబట్టి మీ తరఫున మాట్లాడతా ఆ పనులన్నీ నేను చేయగలిగేటి నేను చేస్తా కానీ ఎట్లా చేయగలుగుతా నువ్వు సాయంగా ఉంటే నేను చేయగలుగుతా మనం మనం ఐక్యంగా లేకపోతే మన సంఘం లేకపోతే నేను ఎంత కొరినా సార్ మాప మీద బాధపడుతుంటాను అనుకుంటారు కానీ నేను చెప్పే మాటను కూడా పట్టించుకో మీరు సంఘంగా ఉంటే గట్టిగా నిలబడితే ముఖ్యం పైసలున్నోనికి బలం పైసల్లో ఉంటుంది పైసలు లేనోని బలం సంఘంలో ఉంటుంది మనకు సంఘం ఈ సంఘాన్ని మనం కాపాడుకోవాలి అందరం కలిసి ఒక సంఘాన్ని పెట్టుకొని దేనికోసం సంఘం మన సంఘ నాయకుడు సంపాదించుకోవడానికి కాదు మన అందరి కోసం సంఘం మన అందరి కోసం సంఘం మన అందరం గట్టిగా నిలబడి మన అందరి కోసం పనిచేసుకోవడానికి ఒకరికి ఒక సాయంగా నిలబడటానికి మనకు సంఘం ఆ సంఘాన్ని మీరు కాపాడుకోగలిగితే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది మీకు న్యాయం జరగడానికి మా రాక్ష మీతో కలిసి పనిచేస్తాం మనం కూడా ఏం చేద్దామంటే నగరాలు ఎట్లా ఉండాలనే దాని మీద పెద్ద చర్చ ఉంది ప్రపంచంలో మనం దాని లోతుల్లో పోవద్దు కానీ హైదరాబాద్ నగరం ఎట్లా ఉండాలి హైదరాబాద్ నగరం అంటే ఒక్క పైసలు పెట్టుబడి పెట్టేటైనా పైసలు లేక కష్టం చేసి బతికెట్లో కూడా హైదరాబాద్ నగర్ల స్థానం ఉంటుందా అనేది విషయం ఒకటి చర్చ నడుస్తుంది హైదరాబాద్ మామూలు పాటల్లో చెప్పాలంటే హైదరాబాద్ పైసన్నోనికేనా పైసలు ఎనుంది కూడా హైదరాబాద్ ఇది ముచ్చట అంతే కదా కాబట్టి మనలాంటి వాళ్ళకు కూడా సౌకర్యాలు ఉండాలంటే మీలాంటి వాళ్ళు పనిచేస్తే తప్ప సాధ్యమయ్యే విషయం కాదు అందుకని నువ్వు నగరంలో ఉండాలంటే నేను ఉండాలి అనే ముచ్చట మనం చెప్పగలిగిన రోజు నేను లేకపోతే నువ్వు ఉండవు హైదరాబాద్లో అని మనం చాలామందికి కోవిడ్ అప్పుడు అర్థమైంది చాలామందికి ఆ అర్థమైన ముచ్చట యాడ్ చేస్తూ మనం నలుగురి బలం కూడగట్టి నిలబడ్డ రోజు మనందరం ఒక తాటి మీదకి వచ్చిన రోజు మనకు న్యాయం జరుగుతుంది ఎవరికి ఎవ్వరు న్యాయం చేయరమా యాద పెట్టుకోండి మన కష్టమే మనల్ని నిలబెడుతుంది మనల్ని బతికిస్తుంది కాబట్టి మనం ఐక్యంగా నిలబడి సంఘాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు సాగితే సంఘం తప్పు చేసినప్పుడు అడగానే సరి చేసుకోవాలి కానీ సంఘాన్ని మాత్రం చాలా ముఖ్యం ఆ సంఘాన్ని మనం కాపాడుకోవాలి బుద్ధుడు అంటాడు కదా సంఘం చరణం కంచాలి అని అంటే సంఘం మనకు న్యాయం అనేది దాన్ని కాపాడుకోవాలనేది అట్లా మనం దాన్ని గట్టిగా కాపాడుకోవాలని అందరికీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున్న వందనాలకు సెలవు